బలంగా అఖిల భారత సంఘంలో మహాసభలు నిర్వహించరు కోట్ల రూపాయల రోజులు నిర్వహించారని మరి మీ బలం మీకేందో తెలిసింది మీ బలం ఏందో ప్రభుత్వానికి కూడా తెలిసిందండి మరి ఈ రోజు స్థలం ఉండి ఇల్లు లేని కట్టుకోలేని నా నిరుపేద పద్మశాలీల కోసం మీరు ఏమైనా రుణాలు ఇప్పించగలరా ఇల్లు కట్టుకునేందుకు ఇల్లు లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లలో ఏమైనా రిజర్వేషన్ ఇచ్చి కూడా బిడ్డలకు ఏమైనా డబుల్ లో ఇండ్లు ఇప్పయగలరా ఈ రేవంత్ రెడ్డి గారిని మీరేమైనా కోడగలరా అని ఈ కన్నగడ్ల స్వామి గారిని ఈ అఖిల భారత సంఘం నాయకులని సూటిగా ప్రశ్నిస్తున్నా అండి అదే విధంగా ఈ ప్రభుత్వంలో కీలక పదవి అనుభవిస్తున్నటువంటి ఇరావత్రి అనిల్ కుమార్ గారు మరి ఈ అంశాలపై ఈ అంశాలపై రేవంత్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నించడం లేదు కేవలం మహాసభలు పెట్టి కేవలం ఈ నాయకులకు పదవులు కావాలి కార్పొరేషన్ పదవులు కావాలనే కోరుకుంటున్న ఈ రాజకీయ నాయకులే ఉన్నంత కాలం నా కుల సంఘం బాగుపడదు అని ఈ అరహీరావతి అనిల్ కుమార్ గారు ఈ అఖిల భారత మహాసభలో ఎందుకు ప్రస్తావించలేకపోయారండి ఈ సమాజానికి ఆయన ఎందుకు దగ్గర కాలేకపోతున్నారు ఈ సమాజం తరపున నేను ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నానండి ధన్యవాదాలు